నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం నందవరం గ్రామానికి చెందిన శిల్ప అనే మహిళ తన తండ్రికి చెందిన 3 ఎకరాల 90 సెంట్ల భూమి సర్వే నంబర్ 123, 133లో పొలం ఉంది. ఇందులో తనకు సంబంధించిన వాటా కొరకు కోర్టులో వివాదం నడుస్తుంది. ఈ పొలంలో జామాయిల్ సాగును చేస్తున్నారు. ఈ జామాయిల్ తోటకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ఉండగా వీళ్లకు వ్యతిరేకంగా వాళ్ల పెద్దనాన్న వాళ్ళు వాటిని ధ్వంసం చేశారు. సదరు మహిళ తోటను ధ్వంసం చేసిన విషయమై ఇదేంటని అడగడానికి వెళ్లిన మహిళపై వ్యతిరేక వర్గం వారు మాటామాట పెరిగి బాధిత మహిళపై విచక్షణ రహితంగా దాడి చేసి హత్యా ప్రయత్నం చేశారని బాధితురాలు తెలిపింది. తీవ్రంగా గాయపడిన మహిళను ఆత్మకూరు ప్రభుత్వ వైద్యశాలకు తరలించి చికిత్స అందిస్తున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న మర్రిపాడు పోలీసులు విచారణ చేస్తున్నారు.
నా పేరు శిల్ప. మాది నందవరం గ్రామం, మర్రిపాడు మండలం అండి. ఇది మా నాన్నగారి ప్రాపర్టీ. మా పెదనాన్న వాళ్ళు అక్రమంగా తీసుకుంటే మేము కోర్టుకేసి గెలుచుకొని తెచ్చుకున్నాను. ఇంతకుముందు కూడా 2 సార్లు జామాయిలు కొట్టుకున్నాగా మాకేందంటే.